నవంబర్ 21, 2025న మీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. గ్రహాలు, నక్షత్రాల గమనం ఆధారంగా 12 రాసుల వారికి నేటి దిన ఫలాలను వివరించాం. కొన్ని రాసుల వారికి కొత్త అవకాశాలు, ప్రేమ జీవితంలో ఆనందం లభిస్తుంది. మీ భవిష్యత్తుపై జ్యోతిష్య ప్రభావం తెలుసుకోండి. రాశి ఫలాలు నవంబర్ 21, 2025. వైదిక జ్యోతిషశాస్త్రంలో మొత్తం 12 రాసుల గురించి వివరించారు. గ్రహాలు, నక్షత్ర, రాసుల గమనాన్ని బట్టి జాతకాన్ని నిర్ణయిస్తారు. నవంబర్ 21, 2025న ఏ ఏ రాసుల వారికి మేలు జరుగుతుందో, ఏ ఏ రాసుల వారు జాగ్రత్తగా ఉండాలో తెలుసుకోండి. రాశి ఫలాలు నవంబర్ 21, 2025. గ్రహాలు, నక్షత్ర, రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం నవంబర్ 21 కొన్ని రాశిచక్రాలకు చాలా శుభదినం కానుంది. అయితే కొన్ని రాసులకు ఇది సాధారణ ఫలితాలను ఇస్తుంది. నవంబర్ 21, 2025న ఏ రాసులకు ప్రయోజనం కలుగుతుందో తెలుసుకోండి. మేషరాశి. ఈరోజు మేషరాశి వారు ఆసక్తిగా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఆలోచనలను మార్పిడి చేసుకోవడానికి మరియు పరిష్కారాలను కనుగొనడానికి ఇతరులతో మాట్లాడండి. వృషభ రాశి. ఈరోజు ఈ రాశివారు చుట్టూ ఉన్న వ్యక్తులతో సరదాగా సంతోషంగా సమయాన్ని గడుపుతారు. సంబంధాలు మరియు చర్యలలో తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. మిమ్మల్ని మీరు విశ్వసించండి. మిథున రాశి. ఈ రాశివారు చిన్న విరామాలతో సృజనాత్మకతను పెంచుకోవచ్చు. ఆశ్చర్యపోయే మీ సామర్థ్యాన్ని ఉపయోగించండి. అదే పనిగా పనులు చేస్తూ ఉంటే అలసిపోతారు. కాబట్టి ఎంత పని ఉన్నా కూడా విరామాలు తీసుకోండి. కర్కాటకు రాశి. ఈరోజు ఈ రాశివారు విలువలకు కట్టుబడి ఉండాలి. మీరు సవాళ్లను ఎదుర్కొంటారు. సమస్యలను పురోగతిగా మార్చవచ్చు. ఈ రోజు మీ భావోద్వేగాలు లోతుగా ఉన్నాయి. ముఖ్యమైన విషయాల గురించి మీకు స్పష్టమైన సంకేతాలను ఇస్తాయి. సింహరాశి. ఈరోజు సింహరాశి వారికి పనిపట్ల స్పష్టత మరియు ప్రశాంతమైన మనస్సు ఉంటుంది. పెద్ద లక్ష్యాలను చిన్న దశలుగా విభజించడం ద్వారా మీరు స్థిరమైన పురోగతిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసం మరియు అంకితభావంతో ఇబ్బందులను అధిగమించడానికి క్రమశిక్షణతో ఉండండి. కన్యరాశి. ఈరోజు మీ ప్రేమ జీవితంలో నిజాయితీ చూపించండి. ఆఫీసులో కొత్త పనులు చేస్తారు. ఇది కెరీర్ పురోభివృద్ధికి దారితీస్తుంది. ఉత్తేజకరమైన, ప్రకాశవంతమైన అవకాశాలను పొందుతారు. ఇతరులతో కనెక్ట్ అవ్వడానికి వచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. తులారాశి. ఈరోజు మీ హృదయాన్ని విశ్వసించండి. భావోద్వేగ పెరుగుదల మరియు స్వీయ అవగాహనకు మిమ్మల్ని నడిపించే సందేశాలపై శ్రద్ధ వహించండి. ఈ రోజు మీరు ఆశయం, సహనం యొక్క సమతుల్యతను పాటిస్తారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు బాగా కలిసి వస్తుంది. ఆరోగ్యానికి సంబంధించి చిన్నపాటి సమస్యలు తలెత్తవచ్చు. ప్రేమ జీవితంలో ఆనందం ఉంటుంది. వృత్తిపరమైన బాధ్యతల విషయంలో జాగ్రత్త వహించండి. ధనుస్సు రాశి. ఈరోజు మీ నిర్ణయాన్ని విశ్వసించండి. ఈ రోజు మీరు దీర్ఘకాలిక ప్రణాళికలను కొనసాగించడానికి శక్తివంతంగా ఉంటారు. మీరు ఏకాగ్రతతో ఉండటం వల్ల చిన్న చర్యలు విజయాన్ని కలిగిస్తాయి. మకర రాశి. ఆలోచనలను పంచుకోవడానికి మరియు కొత్త మార్గాలను అన్వేషించడానికి సిద్ధంగా ఉండాలి. మీ మనస్సు సృజనాత్మక ఆలోచనలతో నిండి ఉంటుంది.
స్నేహితులతో మాట్లాడటం లేదా గ్రూపులో చేరడం కొత్త ఆలోచనలను చూపిస్తుంది. కుంభరాశి. ఈరోజు కుంభరాశి వారు సులభమైన ప్రయోగాలతో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుంటారు. మీ ఉత్సుకతను విశ్వసించండి. ఈ రోజు ఆసక్తికరమైన మరియు ఉత్తేజకరమైన అవకాశాలకు దారితీస్తుంది. ఉత్సాహం, ఉత్సుకత మీ మనస్సును కొత్త ఆలోచనలతో నింపుతాయి. మీనరాశి. ఈరోజు తెలివైన పెట్టుబడులలో డబ్బును ఉపయోగించండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ప్రేమలో సంతోషంగా ఉండండి. ప్రతి క్షణాన్ని ఆస్వాదించండి. కార్యాలయంలో వృత్తిపరమైన దృక్పథం మీకు అనుకూలంగా ఉంటుంది. శ్రేయస్సు ఉంటుంది. కానీ ఈ రోజు మీరు మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. నవంబర్ 21, 2025న మీ రాశి ఫలాల ప్రకారం దినచర్యను ప్లాన్ చేసుకోండి. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటూ లభించిన అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఈ జ్యోతిష్య సూచనలు మీ రోజును మరింత శుభప్రదంగా మార్చడానికి సహాయపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.